నిన్న సగం అయితే ఇది షేప్ అది కుట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ కుడతానమాట. ఇలా షేప్ది ఇవన్నీ ఇలాగా కుట్టేసామంటే మార్క్స్ పెట్టుకొని ఇప్పుడు నెక్స్ట్ అయితే కుడతాను. ఇది హ్యాండ్స్ ఏంటంటే, సారీ హ్యాండ్స్ కాదు, బ్యాక్ షేప్. దీన్ని జాయిన్ చేసేద్దాం. ఇది ఇలా పెట్టి దీన్ని కుట్టేద్దాం. కొత్తగా కుట్టిన వాళ్ళు ఏంటంటే ఇది మనం కుట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇది ఇలా పెట్టాను కదా, దీన్ని మనం కుడదాం. ఇది ఇలాగా కుట్టాను కదా, దీన్ని ఇప్పుడు ఇది అతుకుతానమాట. ఫ్రంట్ది కుట్టిద్దాం. ఇది ఉంది కదా, దీనికి ఇది అతుక్కోవాలి. ఒకవేళ మనం ఎక్స్ట్రా కొంచెం కట్ చేసుకుని మంచిది. ఇది ఎక్స్ట్రా ఉంది కదా, ఇది జాయింట్ అయిపోయాక ఈ పార్ట్ అయితే కట్ చేస్తాను. ఇది ఏంటంటే నెక్ సైడ్ కట్ చేసుకోకుండా ఇలా హ్యాండ్స్ అతుకుతాం కదా, ఇటువైపే లెవెల్ చేసుకుంటే బాగుంటుంది.
ఎప్పుడైనా మనం చిన్నది ఎక్స్ట్రా ఉండి కటింగ్ అది చేసుకోవాలన్నమాట.
బాగానే వచ్చాయి.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది రివర్స్ కుట్టాలి, అప్పుడు ఇది గట్టిగా ఉంటుంది. ముందే ఇది అతికి ఉన్నారు కదా, ఇది కలిపి అతకొచ్చు కదా అనుకోవచ్చు. అలా ఎందుకంటే ఇక్కడ నేను కెమెరా పెట్టి కుడుతున్నాను కదా, ఇది కొంచెం జరగవచ్చు, అందుకు ఇది ముందు జాయింట్ చేశాక ఇది జాయింట్ చేశాను. ఇప్పుడు ఇది అయిపోయాక ఇటు పెట్టుకోవాలి. కెమెరాని పెట్టడానికి నాకు అవకాశం కుదరటం లేదు, అందుకే ఇప్పుడు
ఎవరో మాట్లాడింది మరియానా?
మరొకటి ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, దీన్ని కూడా అతికేద్దాం.
స్లోలో వద్దా, స్లోలో వద్దా? స్లోలో వెళ్తాను, నీకేమైనా అభిప్రాయమా?
మాట్లాడుకుంటూ రాంగ్ అతికేసాను,
ఏదో ఒకటి స్లోలో వచ్చేసింది.
దీన్ని మళ్ళీ ఇప్పాలన్నమాట.
నా టోకెన్స్ సేవ్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఇక్కడ దిగచ్చు కదా, రూట్ ఉంది బాగా.
ఇప్పుడు ఇది కెమెరా ఇలా పెట్టిన వల్ల కొంచెం ఇలాగా ఇబ్బంది అయిపోయింది.
ఏదో ఒక రోజు వీళ్ళన్నా మొత్తం కీళ్ళని మేమే తీసుకునే రోజు వస్తుంది.
పెద్ద కుట్టు కదా, ఈజీగా వచ్చేసింది. మీ మెసేజ్లు ఒకవేళ చదవలేదు అనుకుంటే ఏమనుకోకండి ఫ్రెండ్స్. అంటే కెమెరా నేను ఇటుకాసి దుప్పి పెట్టి కుడుతున్నాను. ఇటుకాసి పెట్టి కుడదామంటే సరిగా అడ్జస్ట్మెంట్ కూడా కుదరట్లేదు నాకు.
కదా ఈరోజు నాకు అయిపోయింది.
ఒకసారి ఇంతే. ఇదైతే నా బ్లౌజ్ కాదు, అలాగని నేను బయట వాళ్ళు అయితే కుట్టట్లేదు, మా వాళ్ళదే.
ఎవరు?
పార్ట్ ఓకే, ఇప్పుడు ఇది అతకాలన్నమాట.
నువ్వు చెప్పండి, అదే ఇద్దాం అనుకున్నాను కదా
ఇప్పుడు చూసుకుందాం. ఓకే, రైటే.
అరే టోకెన్ బావా ఇది.
ఇందాక ఏంటంటే పెద్ద గమనించుకుంటా కుట్టేసాను. ఇప్పుడు ఇది ఇలా పెట్టి దీన్ని అతికేసుకుందాం. ఈ దారం అయితే కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి, లేకపోతే ఇందులోకి ఎక్కించడానికంటే చాలా కష్టమైపోతుంది. కొంతమంది వీడియోలోనైతే ఇది ఇలా పెట్టి అలాగలా అంటారు, అది ట్రై చేస్తాను కానీ నాకైతే కుదరలే. ఓకే, బాగానే వచ్చింది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఇలాగే అతికేస్తాను. ఇది కూడా అతికేద్దాం.
సపోర్ట్ ఉన్నాను.
ఇదైతే కొంచెం ఎక్కువగానే ఉంది, చూసుకుని కట్ చేద్దాం. ఇంకా తక్కువైపోతే మనకి కష్టం,
అది ఏం చేసుకుంటాను అడగరా
ఎక్కువైతే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
పంపి నా దగ్గర డబ్బులు లేవు. అరే ఎవడు ఏం చేస్తున్నావు నన్ను?
నేను ఒక బ్లౌజ్ ఆల్రెడీ కట్ అది చూపించాను కదా, ఇవాళ అయితే కుట్టడం చూపిస్తాం అనుకున్నాను.
అరే ఈడు వేస్తున్నాడు బ్రో, కిందకి వేయచ్చు కదా.
ఇప్పుడు ఇది అతికేస్తాను.
నిన్ను చంపేస్తాడు అన్యాయంగా.
మనం స్టార్టింగ్లో కుట్టినప్పుడైతే లైనింగ్ది ముందే ఇవన్నీ అతుక్కుంటే మనకి కుట్టడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట.
నేనెందుకు పంపుతావు నన్ను? ఆపే ఒక నిమిషం.
ఇప్పుడు కెమెరా దగ్గర పెట్టి కుట్టిన వల్ల నాకు ఇక్కడ కెమెరా కూడా అడ్డుగా వస్తుంది.
హలో హలో,
ఫ్రంట్ సైడ్ అయితే ఇది మనం లెవెల్గానే పెట్టుకోవాలి. ఈ టైల్స్ అయినా పర్వాలేదు కటింగ్కి.
దానికి కాల్ చేసి దానికి ఏమన్నా పంపిస్తాను.
నెక్ మళ్ళీ కట్ చేసినప్పుడు పెద్దది చిన్నది అయిపోతుంది కదా.
ఇద్దరు బాగా ఆడి గేమ్ ఈరోజు.
ఇది మనం అతికేసుకున్నాం కదా.
ఎంతమంది ఉన్నారు అసలు?
మొన్న ఒకసారి అయ్యో ఊడిపోయింది, ఇప్పుడు ఇది ఎక్కించడానికి కష్టపడాలి.
ఏ చేతిలో యూజ్ అవుతుందిగా మీకైనా.
ఒకసారి అయితే ఈజీగా ఎక్కిపోద్ది, ఒకసారి అయితే మా పోయి చాలా టైం తీసుకుంటుంది.
నా టోకెన్స్ మూడు ఉన్నాయి తెలుసా, వేస్ట్ చేస్తున్నా.
ఇవాళ ఎక్కించడం అంటే ఒక్కోసారి చాలా కష్టం.
ఏమైనా రివైవ్ ఇచ్చావా? అంత కష్టపడి అంత రివైవ్ ఇచ్చింది.
చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నా.
జోన్ లోపలికి వెళ్ళి కష్టపడి. అదే కదా తెంగుదానే అంటున్నా. చెప్పండి, అందరూ దగ్గర ఉన్నాం. ఇందాక ఎలా ఆడాం మనం అంతా?
చిన్న తడి చేస్తే అవుతుందేమో చూడాలి, ఒక్క నిమిషం.
ఇందాక నేను కూడా ఉన్నాను, అందరూ దగ్గర ఉండండి అంటే ఉన్నాను. అవును, తెలుసా పక్కా కాదంతా. మరి చాయ్
ఓ దేవుడే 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 దూరిపోవాలి.
ఇంకోటి పెట్టుకుని ఏం మరి పంపించకపోతే.
నేను అందుకే కుట్టినప్పుడల్లా కొంచెం ఇక్కడ లాగుతూ ఉంటాను అలాగా.
అంతే, అది మ్యాజిక్.
దేవుడి దేవుళ్ళు త్వరగా ఎక్కిపోయింది, లేకపోతే చిరాకు వచ్చేస్తుంది ఎక్కించడానికి.
అదంతే.
వామ్మో ఎంత చిరాకు, చిరాకంటే ఎంత కష్టపడినా అవ్వదు. ఇది ఏంటంటే వాళ్ళు అదే మా ఫ్రెండ్ ఇచ్చిన బ్లౌజ్కి ఏంటంటే లైనింగ్ క్లాత్ ఇంచి 80 సెంటీమీటర్లు అన్నమాట. హ్యాండ్స్ పొడవుగా పెట్టాలి, చాలదు కదా, అందుకే ఇది మొక్క అయితే అతుకుతాను.
ఇప్పుడు కనిపిస్తే ఏమైంది?
ఇవి శంకులకి ఒకదానికైతే ఈ కలర్ తీసుకున్నాను, ఇంకో దానికి ఈ మొక్క అయితే చాలదన్నమాట. చీరలో మొక్కే కటింగ్ చేస్తాను. ముందు ఇది అతికేస్తాను. ఇలా ముక్కలు అతుక్కొని ఇవి అంటే చిరాకు కదా. కాకపోతే మనం ఏంటంటే మనం ఇలా కుట్టుకుంటాం కనుక ఓపిక మీద కుడతాం. అదే టైలర్కి ఇచ్చామనుకో, మాకు ఇది చాలదు, మీరు మరొకటి తెస్తే తండి, లేకపోతే మేము కుట్టమని అనేస్తారు.
ఏ, దీని దగ్గర లేదు, దీని లేదు.
మనమైతే చక్కగా ఓపిక మీద కుట్టచ్చు.
వస్తే వస్తే
ఇది రివర్స్ మళ్ళీ ఎందుకు చిన్న కుట్టు పెట్టేసి దీన్నే ఇలా మడత తెచ్చి కుట్టేద్దాం.
ఏంటి Sowmya హర్ష
ఇది ఇలా పెట్టి చిన్న మడత తెచ్చామనుకో ఒక కుట్టుతోనే సరిపోతుంది. ఇలా అతికేద్దాం. కొన్నిటికి ఇలా అతికేసుకుంటే సరిపోతుంది. వీటికి అయితే కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా వేస్తే బాగుంటుంది. ఈసారి లైవ్లోని చీర జిగ్జాగ్స్ అది కుట్టడం మళ్ళీ చూపిస్తాను. మొన్న అయితే చూపించాను కానీ వీడియో అది సరిగ్గా ఇది లేక నాకైతే అవ్వలేదన్నమాట. ఇప్పుడు ఇది ఇలా అతికిసాం కదా, ఇంకో దానికైతే ఈ ముక్క అయితే చాలలేదు, అందుకు ఇది చీరల ముక్క మాట చాలా పెద్దది, ఇది అతికేస్తాను లైనింగ్ క్లాత్లో.
ఎవరికి చెప్తున్నావు అసలు?
ఇవి అన్నిటికీ తీసిన మిగిలిన మొక్క, అందుకు మనం ఎలా కుట్టుకున్నా పర్వాలేదు.
దిమిత్రి వేసాను కదా, పట్టుకెళ్ళాను ఇంటికి.
దీనికైతే ఇలా వేస్తాను, చీర క్లాత్ కదా, మనం ఎలాగైనా కుట్టుకోవచ్చు. ఇది లోనిదే కనుక ఇలాగా కుట్టేసుకుంటే బాగుంటుంది. అదే మీటర్ జాకెట్ అనుకో మనకి ఇంత ఇబ్బంది పాలు అవ్వక్కర్లేదు, చక్కగా ఏ ఇబ్బంది లేకుండా కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది రివర్స్ చేసి దీనికి ఇప్పుడు మళ్ళీ వేస్తాను. మనం ఏ విధంగా అయినా కుట్టుకోవచ్చు, అందుకే నేను మీకు రెండు విధాలుగా చూపిస్తున్నాను అనమాట.
ఆ, మరి ఇంకా
ఇప్పుడు ఈ అతుకులే కాదు, ఇక్కడ ఇక్కడ శంకల్లో కూడా ముక్కలు అతకాలి. నేనైతే అన్నీ ఎక్స్ట్రాగానే తీసుకుంటాను, తర్వాత అతికినప్పుడు చూసుకొని కటింగ్ చేస్తాను అన్నమాట.
కానీ ఎవరు లేదులే, ఖాళీగా నలుగురే ఉన్నారు ఇక్కడ.
ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ది చూసుకుందాం. ఇక్కడ ముక్క అతుకుదామా తీసేద్దామా? ఎలాగా చేది ఇది ఎలాగా పెద్దది ఉంది కదా,
నీ వాయిస్
ఇంకా ఈ కటింగ్ పార్ట్ ఎందుకు, తీసేద్దాం.
యాక్చువల్లీ ఇంతసేపు బిల్డప్ పెడతావు దీనికి కదా.
లేకపోతే మళ్ళీ ఇక్కడ ముక్క ఒకవేళ ఇది ఎక్స్ట్రా కాకపోతే అప్పుడు ముక్క అతుక్కోవచ్చు. ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి పెట్టి కట్ చేస్తాను.
ఏ వాట్సాప్ కాల్స్ ఉంటుందబ్బా. ఎందుకు అంతగా పడ్డావు? గేమ్ గేమ్ సరదాగా ఆడాలి. అక్క ఇక్కడ ఏం చేస్తున్నారే? నేను ఎవరికో ఒకరితో రివైవ్ అవుతాను.
మనకి సరిపడా ఇవన్నీ ఉంటే ఈ టెన్షనే ఉండదు.
ఎందుకోసం నేను
ఈ శారీ కరెక్ట్గా ఉండేది తీసుకుని బాగా కుట్టడం అది చూపిస్తాను. అమ్మో, ఇదిగా వెళ్ళిందంటే మళ్ళీ కష్టపడాలి. ఒకసారి మళ్ళీ లక్కీ కొలది అయిపోతే ఒకసారి పేచీ పెడుతుంది.
అక్కడ నుంచి రివైవ్ ఎప్పుడు అవ్వలేదు నాకు.
ఇప్పుడు ఇది ఉంది కదా,
అమ్మ నీకు ఎంత అయిందమ్మా మైలేజ్ అప్పుడు? 30యా?
చూడండి, ఈ షేప్ మట్లోనే మీకు తెలిసిపోతుంది ఈ జాకెట్ ఎంత చిన్న జాకెట్. ఇది శారీలో ఉందైనా సరే ఇక్కడ ముక్కలు అతుక్కోవాల్సి వస్తుంది ఇక్కడ కూడా. దీన్ని బట్టి చూడండి ఈ జాకెట్ ఎంత చిన్నదో.
కంగారు తీసుకో.
ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది హ్యాండ్స్కి లైనింగ్ క్లాత్ కట్ చేసిన ముక్కలు ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. నాకు చీర ఉంది ఒకటి, ఫాల్ లేదు. ఏదైనా వేస్ట్ క్లాత్లోని ఎలా ఫాల్ కుట్టుకోవాలో మీకు చెప్తాను. అంతేకాదు, ఇప్పుడు మనం ఊక్స్లు కానీ తాళ్ళు కానీ వెయ్యాలనుకో, అది ఎలా వేయాలో కూడా చెప్తాను. ఇవి అయితే అతుకులు ఇవి కదా, నాకు కెమెరా దగ్గరగా ఉన్న వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈసారి మంచి బాగా కరెక్ట్గా ఉండేది చూసుకొని పెడతాను కెమెరాకి, మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పుడైతే నేను ఊక్స్ ఎలా వేస్తామో ఏంటో మీకు అది చూపిస్తాను. హెమ్మింగ్ పని ఒక నిమిషం దారం తీస్తాను. నేనైతే ఇగో దారాలు ఇలా అయితే పెట్టుకుంటున్నాను. ఒకసారి లూజ్గా పడేస్తే చిక్కులు అవి అయిపోతున్నాయి, చాలా కటింగ్లు అలాగే అయిపోయి. ఇప్పుడు బ్లౌజ్ది అది కుట్టిని చూపించవచ్చు, కాకపోతే అవి ఏంటంటే అవి అతుకులు బాగా అతుకులతో ఉందన్నమాట. లైనింగ్లు అవి అన్నీ అతకాలి. కెమెరా దగ్గరగా ఉండడం వల్ల నాకు అతుకులు అతకడానికి కొంచెం కష్టంగా ఉందన్నమాట. ఫోన్ స్ట్రక్ అయిపోతుంది. ఒక్క నిమిషం, సూది దేనికి పెట్టేసాను మొన్న ఏదో కుట్టాను.
ఓకే ఫ్రెండ్స్, ఆపేస్తున్నాను లోను. ఈ ఫోన్ కొంచెం ప్రాబ్లంలో ఉంది, బాగా వేడెక్కిపోయింది. సారీ, లైవ్ అయితే ఆపేస్తున్నాను. బాగా వేడెక్కిపోయింది ఫోను. ఈ ఫోన్ ఏంటంటే పాత ఫోన్ మాట. నా దగ్గర ఫోను మంచిది లేదు. పిల్లలు మంచి ఫోన్ పట్టుకెళ్ళిపోయారు ఇంట్లోని. అందుకే నేను లైవ్లో అవి పెడితే నైటే పెడుతున్నాను. పిల్లలు అప్పుడు వచ్చేస్తారు, కాలేజీ నుంచి వస్తారు. అప్పుడు నాకు ఫోన్కి అయితే ఇబ్బంది ఉండదన్నమాట. అందుకని నైట్ లైవ్, తెల్లవారు మార్నింగ్ త్వరగా లైవ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈ పాత ఫోన్ ఏంటంటే ఎక్కువసేపు ఉండడానికి అవ్వదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, లైవ్ అయితే ఆపేస్తున్నాను. సారీ, బాగా వేడైపోయింది. బాయ్ ఫ్రెండ్స్, బాయ్. అయ్యో, ఆఫ్ అవ్వట్లేదు ఏంటి? అమ్మయ్య, అయ్యింది.